Kiddobeatssilver.
Hello friends, ఎలా ఉన్నారు? దసరా పండుగ బాగా చేసుకున్నారు కదా? రాబోయే పండుగ ఏదో తెలుసా? దీపావళి. మరి దీపావళి పండుగ ఎందుకు చేసుకుంటారో తెలుసా? దీనికి రెండు ప్రధానమైన సందర్భాలు ఉన్నాయి. ఒకటి, శ్రీరామచంద్రుడు రావణ సంహారం తరువాత అయోధ్యకు తిరిగి రావడం. మరొకటి నరకాసుల వధ. ఈరోజు మనం శ్రీరామచంద్రుడు రావణ సంహారం తరువాత అయోధ్యకు తిరిగి రావడం గురించి తెలుసుకుందాం. శ్రీ
లంకలో మహాయుద్ధం సాగుతోంది. ధర్మం కోసం పోరాడుతున్న శ్రీరాముడు అధర్మానికి ప్రతీకైన రావణుడిని సంహరించాడు. ఆ రోజే విజయదశమి, అంటే మన దసరా రోజు. ధర్మం అధర్మంపై గెలిచిన రోజు. యుద్ధం తరువాత రాముడు కోపం కాదు, కరుణ చూపాడు. రావణుడు గొప్ప శివభక్తుడు, బ్రాహ్మణుడు. అందుకే రాముడు అతనికి గౌరవంగా అంత్యక్రియలు చేయించాడు. అతని ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించాడు. రావణుని తమ్ముడు విభీషణుడు ధర్మానికి అండగా నిలిచాడు. అందుకే రాముడు అతన్ని లంకరాజుగా అభిషేకించాడు. లంకలో మళ్లీ శాంతి, ధర్మం నెలకొంది. విభీషణుడు రామునికి స్వర్ణపుష్పక విమానం ఇచ్చాడు. రాముడు, సీత, లక్ష్మణులు ఆ విమానంలో అయోధ్యవైపు బయల్దేరారు. మేఘాల మధ్య ఆ విమానం దేవలోకంలా మెరుస్తోంది. రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు ఆకాశంలో పయనిస్తూ భారత ఖండాన్ని చూడసాగారు. నదులు, పర్వతాలు, పచ్చని పల్లెలు, ప్రజలు పూలు చల్లి జై శ్రీరామంటూ ఆనందించారు. ఇంతలో అయోధ్యలో పెద్ద సంబరాలు. ప్రజలు తమ రాజు తిరిగి వస్తున్నాడని విని ఉత్సాహపడ్డారు. ఇల్లు శుభ్రం చేశారు, పూలతో అలంకరించారు, వీధులన్నీ దీపాలతో వెలిగించారు. చివరికి ఆ పుణ్యక్షణం వచ్చింది. పుష్పక విమానం అయోధ్యపై దిగింది. రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు కనిపించగానే ప్రజలు జై శ్రీరామంటూ హర్షధ్వానాలు చేశారు. ఆకాశంలో పటాకులు వెలిగాయి, దీపాల కాంతులు మెరిశాయి. అయోధ్య అంతా ప్రకాశమైంది. ప్రతి ఇల్లు, ప్రతి వీధి దీపాలతో వెలిగింది. రాముడు తన ప్రజలకు ఆశీర్వదించాడు. ఎల్లప్పుడూ ధర్మం పాటించండి, ప్రేమగా ఉండండి అన్నాడు. ఆ రోజునుంచే మనం దీపావళి జరుపుకుంటున్నాం. వెలుగులు చీకటిపై గెలిచిన రోజు.
దసరా అధర్మంపై ధర్మం యొక్క విజయదినం. దీపావళి వెలుగుల ఆనందదినం. JayShriRam! నేను చెప్పిన విషయాలు బావున్నాయా? మా KiddoBeatssilver ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత రీలీకు నరకాసురవధ గురించి తెలుసుకుందాం.
Lots of fun on KiddoBeatssilver. Like.